హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, నేను ఈరోజు మీకు చూపించబోయే డిష్ వెరైటీగా ఉంటుందండి, ఉల్లిపాయ పచ్చడి ఫ్రెండ్స్. అందుకు నేను ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకున్నానండి, ఒకటే తీసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు అండి. చింతపండుని లోపల గింజలు పైన పీసు లాంటిది మొత్తం తీసేసుకొని శుభ్రం చేసేసుకోవాలండి. కడగద్దు ఫ్రెండ్స్, ఇలాగా పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఉల్లిపాయ పచ్చడిలోకి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఫ్రెండ్స్, ముందుగా మనం ఉల్లిపాయని కట్ చేసుకోవాలండి. పైన పొట్టు తీసేసుకొని ఫ్రెండ్స్, ఈ ముచ్చుకు కూడా తీసేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇలాగా పైన పొట్టు తీసేసుకున్న తర్వాత మనం ఇలాగే వాష్ చేసేసుకోవాలండి. మనం కట్ చేసిన తర్వాత వాష్ చేసుకోకూడదు ఆనియన్ని, మళ్ళీ తడైపోతుందండి. నేను వాష్ చేసేసి చూపిస్తున్నానండి. ఇలాగా మనం పొడుగ్గానే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ముక్కలుగా కట్ చేసుకోకూడదండి. ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంటుందండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఈ విధంగా కట్ చేసేసిన తర్వాత మనం వీటిని పక్కన పెట్టేసుకోవాలండి. ఫ్రెండ్స్, మనం ఎండలో ఆరబెట్టడం కానీ ఫ్యాన్లో ఆరబెట్టడం కానీ ఏమీ చేయాల్సిన అవసరం లేదనమాట. నేను సింపుల్గా చెప్తున్నానండి. ఫ్రెండ్స్, ముందుగా నేను స్టవ్ ఆన్ చేసేసానండి. అందులోకి ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ఆవాలు వేసుకోవాలండి. వీటిని మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, మరీ బాగా వేపకండి, మాడిపోతాయండి. లైట్గా వేపుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసేసుకొని వీటిని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఫ్రెండ్స్, నేను పచ్చడి కాబట్టి వేరుశనగ నూనె యూజ్ చేస్తున్నానండి. మీరు ఆప్షనల్ అండి, మీ దగ్గర ఏ నూనె ఉంటే అది యూజ్ చేసుకోండి. కాకపోతే వేరుశనగ నూనె వేస్తే పచ్చడి టేస్ట్ కోసమని వేస్తున్నానండి. ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ ఆనియన్స్ కూడా బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి మనం. ఫ్రెండ్స్, మీరు మూత వేసి వేయించుకున్నా లేకపోతే మూత తీసేసి వేయించుకున్నా పర్వాలేదండి. ఫ్రెండ్స్, ఆనియన్ చూడండి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత చింతపండు కూడా ఇందులోకి వేసేసుకోవాలండి. ఇంకా మగ్గాలండి ఇవి.
ఫ్రెండ్స్, ఆనియన్స్ అనేవి ఈ విధంగా వేగాలండి. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేసాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలండి. నేను చల్లారిన తర్వాత చూపిస్తాను. ఫ్రెండ్స్, మనం చల్లారి పెట్టుకున్న ఆనియన్స్ చింతపండుని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఆనియన్స్ని చింతపండుని నేను ఒకసారి మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టేటప్పుడు మనం ఇలాగ కచ్చపచ్చిగా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మెంతులు, ఆవాలు పొడి వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, అలాగే ఒక 7 వరకు వెల్లుల్లి పొట్టు తీసి పెట్టుకున్నానండి, అవి కూడా వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, దీంట్లోకి పచ్చడి కారం అండి, ఒక 2 స్పూన్ల దాకా వేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి ఆవకాయ పచ్చడి పెట్టినప్పుడు మిగిలిన కారం అండి ఇది, లేకపోతే మీరు ప్యాకెట్ కారం అయినా యూజ్ చేసుకోవచ్చండి, ఏదైనా పర్వాలేదు. ఫ్రెండ్స్, దీంట్లోకి ఒక స్పూన్ వరకు సాల్ట్ అండి. ఇలా వేసేసుకొని ఇంకొకసారి మనం మిక్సీ పట్టుకోవాలండి. నేను మిక్సీ పట్టి చూపిస్తాను. ఫ్రెండ్స్, పచ్చడిని మిక్సీ పట్టేసానండి. ఇప్పుడు మనం దీన్ని తాలింపు వేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను తాలింపు వేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసానండి. తర్వాత ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు అండి, ఒక స్పూన్ ఆవాలు వేసేసుకుందాం. కొంచెం ఫ్రై అవనిద్దామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి. ఫ్రెండ్స్, తాలింపు వేగిపోయిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చడిని తాలింపులోకి వేసేసుకోవాలండి. పచ్చడి కొంచెం తాలింపులో ఫ్రై అయితే బాగుంటుందండి. ఒక నిమిషం ఈ విధంగా మనం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఉంచుకోవాలండి. ఇలా తాలింపులో వేగితేనే బాగుంటుందండి, పచ్చడి టేస్ట్ వస్తుంది. ఫ్రెండ్స్, ఒక నిమిషం ఇలా ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 20 డేస్ వరకు మనకి నిల్వ ఉంటుందండి. ఫ్రెండ్స్, మనం ఇంట్లో ఏమి కర్రీ ప్రిపేర్ చేయనప్పుడు అలాగే పచ్చడి వేసుకొని ఆమ్లెట్ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, నేను ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసేస్తానండి. ఫ్రెండ్స్, నేను చేసిన ఈ ఉల్లిపాయ పచ్చడి కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.